Hi, hello, welcome to Aadab Hyderabad. నేను మీ జర్నలిస్ట్ సాయి. బీహార్ ఎన్నికలు ముగిశాయి. నితీష్ కుమార్ మరోసారి సీఎం అయిపోయారు. ఇక వచ్చే ఏడాది దేశంలో ఎన్నికలు ఉన్నాయి. అవి కూడా ఒకటి కాదు, ఏకంగా 4 రాష్ట్రాలు. ఈ 4 రాష్ట్రాల్లో ఒక అస్సాం తప్ప మిగిలిన 3 బీజేపీకి బద్ద వ్యతిరేకమైన ఇండియా కూటమి పార్టీలో ఏలుబడే ఉన్నవి. అందుకే బీహార్ ఎన్నికలు పూర్తవుతూనే మోడీ, అమిత్ షాలు ఇద్దరు ఈ 4 రాష్ట్రాల మీద ఫుల్ ఫోకస్ పెట్టేశారు. ఇక బీహార్లో మంత్రివర్గం కూర్చొని చూసుకొని అక్కడి నుంచి కూడా కొందరు కేంద్రంలో చోటు కల్పించాలని మోడీ ప్లాన్ చేస్తున్నారంట. అదేవిధంగా తమిళనాడు రాష్ట్రం నుంచి బీజేపీకి మాజీ అధ్యక్షుడు అన్నామలైకి కేంద్ర కేబినెట్లో బెర్త్ ఖాయమని ప్రచారం. ఆయనకు అధికారం ఇస్తే అది వచ్చే ఎన్నికల్లో పార్టీకి, ఎన్డీఏ కూటమికి ఎంతో కొంత ఉపయోగపడుతుందని కమల్నాథులు భావిస్తున్నారు. అదేవిధంగా బెంగాల్ని ఈసారి గట్టిగా టార్గెట్ చేయబోతున్నారు. వచ్చే ఏడాదిలో మేలో అక్కడ ఎన్నికలు ఉన్నాయి. చూస్తే సమయం గట్టిగా 6 నెలలు. దాంతో అక్కడి నుంచి కూడా ఒకరిద్దరు గట్టి నేతలకు కేంద్ర మంత్రి పదవులు ఇచ్చి మమతా బెనర్జీ సర్కార్ మీద రాజకీయ యుద్ధం చేయాలని బీజేపీ స్కెచ్ గీస్తుందంట. ఇక కేరళ బీజేపీ ఒక్కళ్ళే ఎంపీ ఉన్నారు అక్కడ, ఆయనకి మంత్రి పదవి ఇచ్చేశారు. కానీ సురేష్ గోపి పదవి వద్దు అని అంటున్నారు. దీంతో రాజ్యసభ సీట్లు రానున్న కాలంలో బీజేపీకి వచ్చేవి చూసుకొని అక్కడి నుంచి మరో కీలక నేత కేంద్రంలో అవకాశం ఇచ్చాము. సో దీని ద్వారా కమ్యూనిస్ట్ పార్టీ ప్రభుత్వాన్ని ధీటుగా ఎదుర్కోవాలని పక్కా ప్లాన్లో బీజేపీ ఉంది. అస్సాంలో బీజేపీ ముఖ్యమంత్రి శర్మ రూపంలో గట్టి నేత సీఎంగా ఉన్నారు. మరోసారి అక్కడి నుంచి గెలవాలని బీజేపీ చూస్తూ ఉంది. దాంతో అస్సాంలో కూడా కీలక నేతలకు కేంద్ర మంత్రివర్గంలో అవకాశం ఇస్తే బాగుంటుందన్నది ఇప్పుడు ఆలోచన. సో వీటితో పాటు దేశంలో మిగిలిన రాష్ట్రాల్లో అవసరాలకు తగినట్లుగా మార్పులు చేస్తారు. ఇక్కడ ఏపీ విషయానికి వస్తే ఒక బెర్త్ ఇవ్వడానికి మోడీ సుముఖంగా ఉన్నారట. ఇదంతా మిత్రుల నుంచి మంచి చేసుకునేందుకే అని చెప్తున్నారు. అయితే ఈ బెర్త్ ఎవరికి దక్కుతుంది, అదే ఇప్పుడు టాపిక్. ఏపీ నుంచి బీజేపీకి ఒకరు, టీడీపీకి ఇద్దరు కేంద్ర మంత్రులుగా ఉన్నారు. JanaSena నుంచి ఒక్కరు కూడా లేరు. ఆ పార్టీలో లోక్సభలో ఇద్దరు ఎంపీలు ఉన్నారు. అందులో సీనియర్ నేత వల్లభనేని బాలశౌరి ఛాన్స్ అంటూ దక్కితే ఆయనకే. అయితే కోస్తా నుంచి పెమ్మసాని చంద్రశేఖర్ కూడా ఉన్నారు. గోదావరి జిల్లా నుంచి బీజేపీ తరఫున శ్రీనివాస్ వర్మ ఉన్నారు. ఉత్తరాంధ్ర నుంచి కింజవరపు రామ్మోహన్ నాయుడు ఉన్నారు. సో ఈసారి ఛాన్స్ రాయలసీమకి ఇవ్వాలని చంద్రబాబు ఆలోచిస్తున్నారంట. మరి JanaSena కోట వాటా ఏపీ క్యాబినెట్లో నాగబాబుని తీసుకొని టీడీపీ నుంచి సీమ ప్రాంతానికి చెందిన వారిని ఎంపిక చేస్తారంటున్నారు. చూడాలి మరి ఏం జరుగుతుందో.